Hi, welcome to Swecha Health. నేను శ్వేత. ఈరోజు నాతో ఉన్నారు senior gynaecologist doctor Madhuri. Puberty గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను.
ఎర్లీ puberty ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, ఎందుకంటారు?
ఎస్, సి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ న్యూట్రిషియస్ ఫుడ్ తినడం, అధికంగా ఫుడ్ తిని కొంచెం బరువు ఎక్కువ ఉండడం. బరువు ఎప్పుడైతే ఎక్కువ ఉంటారో హార్మోన్ అన్నది ఈస్ట్రోజన్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ అర్లీగా ఉంటుంది. దాని ద్వారా అర్లీగా పీరియడ్స్ రావడం. అదే కాకుండా వీళ్ళు ఇప్పుడు తినే ఫుడ్లో ఫర్ ఎగ్జాంపుల్ చికెన్, ఇవన్నీ కూడా ఈ మధ్యన ఏంటంటే చాలా ఇన్ చికెన్కి ఈస్ట్రోజన్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఈస్ట్రోజన్ లోడెడ్ చికెన్ తినడం వల్ల కూడా మనం అర్లీ మెన్ పీరియడ్స్ అనేది చూ చూడడం అనేది జరుగుతుంది పిల్లలు ఈ మధ్యకాలం.
ఓకే, అంటే కోళ్ళకైతే ఇంజెక్షన్స్ ఇచ్చి వాటిని పెంచుతున్నారు.
అవును,
సో అవి రిలీజ్ చేసే ఎగ్స్ని కూడా పిల్లలకు పెడుతున్నారు, ప్రోటీన్ ఫుడ్ కావాలి అని చెప్పి, బాయిల్డ్ ఎగ్ ఖచ్చితంగా పెట్టాలి అని.
అవును, అవును, అవును.
మరి అది పిల్లలకి ఇవ్వడం ఎంతవరకు?
ఎగ్స్ వల్ల మనకి పెద్ద ప్రాబ్లం రాదండి. కానీ చికెన్ యాజ్ యాజ్ సచ్ తింటుంటే కనుక ఈ మధ్యకాలంలో చాలా అంటే ఆర్గానిక్గా పెంచినవి కాకుండా ఇంజెక్షన్స్ ఇచ్చి చేసిన తినే చికెన్ వల్ల బాయ్స్లో కూడా ఈస్ట్రోజన్, గర్ల్స్ కొంచెం బ్రెస్ట్ ఫామ్ అవ్వడం ఇవన్నీ కూడా మనం చూడడం అనేది జరుగుతుంది.
ఓకే, అంటే గర్ల్స్లో puberty చేంజెస్ ఏ ఏజ్లో చూస్తున్నారు?
అవును,
ఇంతకుముందు అంటే థర్టీన్ ఫోర్టీన్లో చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా ఎర్లీగా seven years girl, eight years గర్ల్స్లో కూడా చూస్తున్నాం.
ఎస్ ఎస్, అవును, అవును, అవును. అంటే యూజువల్గా మనం ఎయిట్ ఇయర్స్ కంటే చి తక్కువ అయితే ప్రికాషియస్ puberty అంటే అవ్వాల్సిన దానికంటే చాలా చిన్న ఏజ్లో అయిందని మనం చెప్పేవాళ్ళము. ఇప్పుడు జనరల్ నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్కి మనం పీరియడ్ స్టార్ట్ అవ్వడం అనేది చూడ, puberty హిట్ అవ్వడం అనేది చూస్తున్నాం ఈ జనరేషన్ కిడ్స్లో.
ఓకే, ఆ టైంలో వాళ్ళని ముందుగానే ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరాన్ని గురించి చెప్పండి.
చాలా ఉందండి, చాలా ఉంది. యూజువల్గా ఏంటంటే మదర్స్ మన ఇండియన్ బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే ఎక్కువగా ఇలాంటివి మాట్లాడరు పిల్లలతోటి. సో అలా కాకుండా ప్రతి మదర్ కూడా once the child is around ten, because classmates క్లాస్లో కొంతమంది అవుతూ ఉంటారు. సో వీళ్ళకి అర్థం అవ్వదు, వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయాలన్నది అర్థం అవ్వదు. సో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం బెటర్. అసలు పీరియడ్స్ అంటే ఏంటి, ఏ ఏజ్లో స్టార్ట్ అవుతాయి, ఏ ఏజ్ వరకు అవుతాయి, అసలు పీరియడ్స్ అంటే మీరేం ఎక్స్పీరియన్స్ చేస్తారు. చాలామంది గర్ల్స్ ఆడుతూ పాడుతున్న వయసులో కూడా కొంచెం puberty హిట్ అవ్వగానే ఈ హార్మోన్స్ వల్ల కొంచెం బ్రెస్ట్ ఫామ్ అవ్వడం, కొంచెం ఉమెన్ బాడీ షేప్ రావటం, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది ఆ గర్ల్స్కి. So they will feel very shy, they can't express, they don't like to go out. అంటే పబ్లిక్గా అందరి ముందు వెళ్ళి ఆడుకోవడం ఇవన్నీ they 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 not like అనమాట. సో ఇవన్నీ కూడా చెప్పుకోలేనిది కాబట్టి మదరే దగ్గరుండి సిస్టర్స్ కానీ కొంచెం వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి this is nothing to feel about it, it's common, every woman అంటే ప్రతి స్త్రీ కూడా ఇందులోంచి వెళ్తారు అని ఎడ్యుకేట్ చేయడం వల్ల ఆడపిల్ల స్మూత్గా puberty హిట్ అయ్యి she can take it in a easy way.
okay. ఆడపిల్లలకైతే ఖచ్చితంగా దీని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది అని మీరు అంటున్నారు. మరి అబ్బాయిల విషయానికి వస్తే అబ్బాయిల్ని ఈ సబ్జెక్ట్ గురించి వాళ్లకు ఎంతవరకు చెప్పాల్సిన అవసరం ఉంది?
అంటే మీరు గర్ల్స్ గురించి బాయ్స్కా?
ఆ అబ్బాయిలకి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ సబ్జెక్ట్ గురించి తరోగా ఉండి ఉంటే మనం చూస్తున్న ఈ కేసెస్ చాలా దారుణంగా ఉన్నాయి.
అవును అవును ఎస్, చాలా దారుణం.
కొత్త కొత్త కేసులు మనం వింటున్నాం, ఎన్నో దారుణాలను చూస్తున్నాం. అలాంటివన్నీ వెళ్లకుండా ఉండాలి అని అంటే ఈ స్టేజ్లో వాళ్ళకు కూడా ఈ సబ్జెక్ట్ గురించి చెప్పాల్సిన అవసరం ఉందా?
అవును ఉంది డెఫినెట్గా. బాయ్స్కి మా ప్రతి మదర్ కూడా బాయ్ చిల్డ్రన్ ఉన్నప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలండి. ఈ ఏజ్లో గర్ల్స్ అంటే certain age thirteen years twelve years teenage hit అయినప్పుడు వాళ్ళకి కూడా కొన్ని చేంజెస్ వస్తాయి కాబట్టి they will realize the difference between అప్పటి వరకు తోటి పిల్లలతో ఆడుకునేటట్టు కాకుండా ఇప్పుడు they understand మనం బాయ్స్ వాళ్ళు గర్ల్స్ అని అట్లాంటివన్నీ. సో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి the kind of changes the girls go through, ఈ టైంలో మనం ఎలా బిహేవ్ చేయాలి గర్ల్స్ తోటి. అదే కాకుండా పియర్ ప్రెషర్ చాలా ఉంటుంది. బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అవ్వడం చాలా ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్ బాయ్స్ చూస్తుంటే వాళ్ళ కష్టాలు ఏంటంటే ఒకళ్ళు తాగుతూ ఉంటారు. సో నువ్వు తాగితే తప్పేంటి, నువ్వు కూడా ట్రై చేయి, టీనేజ్లో ఏముంది అని చెప్పి బాయ్స్ తాగకపోతే నువ్వేం పనికిరావు, నువ్వేం, సో ఇవన్నిటి వల్ల కూడా ఆ బ్యాడ్ హ్యాబిట్స్లోకి వాళ్ళు లోన్ అవుతారు. అదే డ్రగ్స్ కూడా, అదే స్మోకింగ్, ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళకున్న ఇన్హిబిషన్స్ పోతాయి. Though they are teenagers, fifteen years sixteen years, they are expose to drinking, smoking, drugs. So వీటి వల్ల ఏంటంటే ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు కానీ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కానీ వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న ఇన్హిబిషన్స్ పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళకి తెలీదు. ఎత్తటి వాళ్ళని హార్మ్ చేస్తున్నామా తెలియదు, స్పీడ్గా డ్రైవ్ చేస్తారు, యాక్సిడెంట్ చేస్తారు, వాళ్ళ వల్ల ఇంకొకరి ప్రాణంకి నష్టం అని తెలియదు. అదే గర్ల్స్ తోటి మిస్బిహేవ్ చేయడం, ఆ గర్ల్ జీవితం నాశనం చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళు కావ కాన్షియస్గా ఉండుంటే చేయలేరు. చాలామంది ఈ క్రైమ్స్ అండర్ ఆల్కహాల్లో కానీ అండర్ డ్రగ్గా ఉన్న పీరియడ్లోనే జరగడం అనేది జరుగుతూ ఉంటుంది మీరు చదువు చదివితే కనుక. సో వీళ్ళకి చెప్పాలి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఎందుకు దూరంగా ఉండాలి? ఈ ఏజ్లో మీరు when you are taking some drugs or alcohol మీకు మీ మీద కంట్రోల్ ఉండదు. ఆ కంట్రోల్ లేని టైంలో మీరు ఏం చేస్తున్నారు అనేది తెలియదు. దాని ద్వారా you are damaging yourself and damaging other person also. So parents చాలా రోల్ ప్లే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ప్రతి చైల్డ్ అండి, ఆల్మోస్ట్ మన పిల్లలు అవనివ్వండి, ఎవరైనా they are expose to. మనం బయటికి వెళ్ళగానే వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఆ ఫ్రెండ్ ఎలాంటి వాడో తెలియదు, వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. సో ప్రతి చైల్డ్ మా పిల్లలు ఇలా చేయరు, మా పిల్లలు ఇలా ఎక్స్పోజ్ అవ్వరని అనుకోవద్దు. దయచేసి మీరు కూర్చోపెట్టి కాసేపు see there are things we need to talk to you, చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తున్నామని ఫాదర్ మదర్ కలిసి చెప్పలేకపోవచ్చు ఇద్దరు, ఎందుకంటే they share a different kind of bond. So father ఒకసారి బయటికి తీసుకెళ్ళి చెప్పటం, అమ్మ కూడా ఒకసారి కూర్చోపెట్టుకుని అమ్మాయి అవనివ్వండి అబ్బాయి అవనివ్వండి, ఈ ఏజ్లో ఈ టీనేజ్లో until you are twenty one మీరు మెచ్యూర్ బై మైండ్ మెచ్యూర్ అయ్యే వరకు మీరు ఎలాంటి వాటికి లోన్ అవుతారు, ఫ్రెండ్స్ ఎలాంటి ప్రెషర్స్ పెడతారు, ఎలాంటి వాటికి మనం నో చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు చాలా బాధ కలిగేది ఏంటంటే టీనేజ్ గర్ల్స్ అండి ఓపీడీకి వస్తారు, మదర్ పాపం తీసుకొచ్చి పీరియడ్ మిస్ అయింది, ఎందుకు ఇర్రెగ్యులర్ అయింది అట్లా అనుకుంటారు. వాళ్ళకి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే positive, ninth class, the girl will be in ninth class. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే అసలు ఆ తల్లి బిడ్డకి చెప్పాలి ఏమని, ఒకసారి టీనేజ్ హిట్ అయ్యాక ఆపోజిట్ సెక్స్ తోటి అంటే ఆపోజిట్ జెండర్ ఎలా బిహేవ్ చేయాలి, what is a good touch, what is a bad touch.
ఎలా బిహేవ్ చేయాలి?
అది సొంత బాబాయిలు అవనివ్వండి, మావయ్యలు అవనివ్వండి, బ్రదర్స్ అవనివ్వండి, ఆ గర్ల్ అన్నది తన బాడీని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలన్నది చాలా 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 ఇంపార్టెంట్. ప్రస్తుతం చేయాల్సింది మనం మన ప్రతి పేరెంట్స్ కూడా కొన్ని కొన్నిసార్లు అసలు కొన్ని కేసెస్ ఆల్మోస్ట్ బాధ ఏంటంటే ఎవ్రీడే ఆల్మోస్ట్ టూ డేస్కి ఒకసారి ఇలాంటి కేసెస్ చూడడం అనేది జరుగుతుంది. అసలు మనసు తరుక్కుపోతుంది. ఆ పిల్లేమో తొమ్మిదో క్లాస్, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంటే eight weeks seven weeks pregnancy, అసలు ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి pregnant, just being abused by their own uncle in the house. అలాంటివి మదర్కి కూడా చెప్పరు. నేను మెల్లగా కౌన్సిల్ చేసి చెప్పాలమ్మా అని చెప్తే తప్పేమని అంకుల్ అంటే అందరికీ ఇష్టం ఇంట్లో. So they don't even know it is right or wrong. So డెఫినెట్గా ప్రతి ఆడపిల్ల తల్లి, మగపిల్లాడి తల్లి టీనేజ్ హిట్ అయ్యాక ప్లీజ్ టేక్ సమ్ టైం, కొంచెం టైం తీసుకుని పిల్లలతోటి మీకు సాధ్యమైనంత వరకు ఎలా మాట్లాడుకుని, ఇబ్బందికరమే ఇలాంటివి మాట్లాడటం, కానీ ఎంత మీరు సాఫ్ట్గా అట్ the same time ఎంత ఎక్స్పోజ్ చేయకూడదు, ఎంత ఎక్స్పోజ్ చేయాలి కిడ్స్ని ఇలాంటి ఎడ్యుకేషన్కి అన్నది మీకున్న మీ చైల్డ్తో ర్యాపోతో చూసుకుని స్లోగా ఎగ్జాంపుల్స్ చెప్పి పక్క పలానా ఇంట్లో ఇలా జరిగిందంట అట్లాగే అట్లా కూడా we can educate them. బాయ్స్కే గర్ల్సే కాదండి, బాయ్స్కి కూడా ప్రొటెక్షన్ లేని సొసైటీలో మనం ఉన్నాం, చాలా భయంకరమైన సొసైటీలో ఉన్నాం, ఎస్పెషలీ సిటీ లైఫ్. అసలు ఒక్కొక్కసారి ఓపీడీలో కూర్చుంటే అసలు మనం అందరం మనుషులమేనా ఇలాంటి లోకంలో ఉన్నాం అని అనిపిస్తుంది.
So coming to the topic, మన ఇప్పుడు పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత అమ్మాయిలకి ఎప్పుడైతే అంటే ఫస్ట్ అన్నమాట, ఆ తర్వాత గ్యాప్ వచ్చేసి ఒక three months fourth month four months gap వచ్చేసి మళ్ళీ వాళ్లకు పీరియడ్ స్టార్ట్ అవ్వడం, ఈ పీరియడ్ని ఏమంటారు?
అవును. సి ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అయ్యాక ఇంకా వాళ్ళకి పీరియడ్ స్టార్ట్ అయిపోయినట్టేనండి, అంటే వాళ్ళు ప్యూబర్టీ హిట్ అయినట్టు, మినార్కే వచ్చేసినట్టు. ఓకే, సో ఆ తర్వాత వాళ్ళకి ఎంత రెగ్యులర్ వస్తుంది అన్నది టైం పట్టొచ్చు. కొంతమందికి వెంటనే సెకండ్ సైకిల్ నుంచి రెగ్యులర్గా వచ్చేస్తాయి, కొంతమందికి ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వచ్చే వరకు ఈ సైకిల్ అనేది అంటే ఒక బ్రెయిన్ నుంచి ఓవరీకి సిగ్నల్స్ వస్తాయి, హార్మోన్ సిగ్నల్స్. ఈ సిగ్నల్స్ అన్నది ఒక సైకిల్ లాగా ఫీడ్బ్యాక్ మళ్ళీ బ్రెయిన్ నుంచి హార్మోన్స్ రావడం. ఈ సైకిల్ సెట్ అవ్వడానికి పిట్యూటరీ ఓవేరియన్ సైకిల్ అంటాం ఇది మెడికల్ టర్మ్స్లో. కొన్ని ఇయర్స్ పడత పడుతుంది. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వరి అవ్వడానికి ఏమి కాదు, కాకపోతే జస్ట్ వాచ్ అవుట్, పిల్ల ఏమైనా అధికంగా బరువుగా ఉందా. అండ్ ఇందాక మాట్లాడుకున్నట్టు ప్రతి ఉమెన్, ప్రతి మదరు చైల్డ్ యొక్క పీరియడ్స్ని ఫాలో అప్ చేయాలి. ఒకటి ఒకసారి పీరియడ్స్ వచ్చాయి అంటే నెక్స్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది అన్నది ఆ పాప యొక్క తల్లి దగ్గరగా ఉండి రాసుకోవాలి ఒక డైరీలో, పీరియడ్ డైరీ. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు we do not know she may be pregnant. So మనం కొంచెం ఆ చిన్న ఏజ్లో ఆ పిల్లని కాపాడుకోగలగాలి. రెండోది, she may be having any hormonal issues like thyroid, prolactin issues. So బేసిక్గా ఈ రెండు హార్మోన్స్ కూడా ఎవాల్యుయేట్ చేయించుకుంటే చిన్న మెడికేషన్ ద్వారా వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. మూడోది, వాళ్ళకి ఏమైనా పీసీఓడి సెట్టిన్ అవుతుందా, అధికంగా బరువుగా ఉన్నారా, ఎక్సర్సైజ్ సరిగ్గా చేస్తున్నారా లేదా, జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారా లేదా, ఇవన్నీ కూడా చాలా బాధ్యతగా తల్లి చేయాల్సిన పనులండి. సో టీనేజ్లో కనుక ఆ పాప హెల్త్ డెస్ట్రాయ్ అయితే కనుక ఇంకా లైఫ్ లాంగ్ ఆ అమ్మాయి హెల్త్ చాలా మట్టుకు కాంప్రమైజ్ అయిపోయినట్టే.
ఓకే, అయితే ఇప్పుడు ఏ ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్లో రావాల్సిన ఈ మెన్స్ట్రల్ పీరియడ్స్ అన్నీ కూడా ఎయిట్ ఇయర్స్కి నైన్ ఇయర్స్లో హిట్ అవుతూ ఉన్నాయి.
అవును
పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొంతమంది పేరెంట్స్, చాలా తక్కువ పర్సంటేజ్, వాళ్ళు ఆలోచన విధానం ఏంటంటే దీన్ని పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి డాక్టర్స్ దగ్గరికి వచ్చిన కేసెస్ని కూడా మనం చూసాం.
అవును అవును.
పోస్ట్ పోన్ చేయడానికి ఛాన్స్ ఉంటుందా?
అంటే కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయండి. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ని ఆపడానికి. సో మన జిఎన్ డిఎన్ఆర్హెచ్ ఎనలాగ్స్ అంటాం, లూప్రైడ్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఇది అస్సలు అడ్వైజబుల్ కాదండి, ఎందుకంటే అది చాలా సప్రెస్ చేసేస్తాయి లోపల ఉన్న హార్మోన్స్. రేపు పొద్దున మళ్ళీ అంత అర్లీ ఏజ్లో మనం ఎక్స్టర్నల్గా ఎఫెక్ట్ చేస్తే కనుక వాళ్ళు కంప్లీట్గా సప్రెస్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే ఇంకా మళ్ళీ పీరియడ్స్ రాకపోవడం, పీరియడ్స్ రావడానికి మళ్ళీ హార్మోనల్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడం. సో సాధ్యంత వరకు న్యా న్యాచురల్గా వచ్చే సైకిల్ని మనం ఇంటర్ఫియర్ అవ్వకుండా ఉండడమే బెటర్.
ఓకే, ఆ పీరియడ్లో వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసి ఇవ్వాలి, చాలా సాత్వికమైన ఆహారం ఇవ్వాలని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
ఎస్, డెఫినెట్.
ఎందుకని అంటారు?
See actually
అంటే ఫిజికల్గా మెంటల్గా రెండు ఇంపాక్ట్ ఉంటాయా?
అంటే యూజువల్గా ఒకసారి పీరియడ్ స్టార్ట్ అయినాక ఆ పీరియడ్స్ పీరియడ్లోనా మీరు అడుగుతుంది, during the period?
yes.
Yes, యూజువల్గా ఏంటంటే హార్మోనల్ ఎఫెక్ట్ వల్ల, ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్ వల్ల వాళ్ళకి డైజెషన్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో వాళ్ళు స్పైసీ ఫుడ్ తింటే కనుక ఆ పెయిన్ టాలరెన్స్ ఎక్కువ ఉంటుంది. యూజువల్గా పీరియడ్స్ అప్పుడు ప్రతి స్త్రీ పెయిన్ భరిస్తుంది. సో అదే మూడ్ చేంజెస్ భరిస్తుంది సరిగ్గా. అంటే ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్, అంటే పేగులు. ఆ పేగులు ఏంటంటే ప్రొజెస్ట్రాన్ వల్ల స్తంభించిపోతాయి, వాళ్ళకి కాన్స్టిపేషన్ వస్తుంది, లేదంటే అసిడిటీ వస్తుంది, వాళ్ళు చాలా సఫర్ అవుతారు. సో ఇవన్నిటిని కొంచెం తగ్గించడానికి స్పైసీ ఫుడ్ పెట్టద్దు, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ పెట్టండి, కొంచెం సరిగ్గా టైంకి పడుకోవడానికి కొంచెం హాట్ మిల్క్ ఇవ్వండి. ఇవన్నీ పాతకాలంలో చెప్పినప్పుడు ఎంత సైంటిఫిక్ బేసిస్ ఉందా అని అనుకో, చాలా సైంటిఫిక్ బేసిస్ ఉంది. డెఫినెట్గా డైటరీ చేంజెస్ డ్యూరింగ్ పీరియడ్స్ చాలా మట్టుకు ఆ స్త్రీ ఆ ప్రెగ్నెంట్ ఆ పీరియడ్ పీరియడ్స్ ఉన్న ఫైవ్ డేస్ టాలరేట్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తారు. సో మెడిటేషన్ చేసుకోవడం, సాత్వికమైన ఫుడ్ తినడం, టైంకి పడుకోవడం, హాట్ మిల్క్ తాగి పడుకుంటే కొంచెం మట్టుకు పెయిన్ టాలరెన్స్ పెరిగి ఎక్కువ పెయిన్ ఫీల్ అవ్వకుండా ఉంటారు.
ఆ టైంలో మూడ్ స్వింగ్స్ అనేది ఎక్కువగా ఉంటుందంటారు, ఎందుకు?
See, there is a hormone called progesterone అండి. ఒక్కసారి ఇప్పుడు ముప్పై రోజుల సైకిల్లో ప్రతి నెల పీరియడ్ వస్తుంది కదా, first fifteen days egg form అవ్వడానికి తయారవుతుంది. ఒకసారి ఎగ్ రిలీజ్ అయ్యాక లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఏంటంటే ప్రొజెస్ట్రాన్ అన్న hormone, this progesterone is the culprit అనమాట. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉన్నంతసేపు అంటే పీరియడ్స్ ఇంకా దగ్గరగా అవుతున్నాయి, ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచి చాలా లెవెల్ పెరిగిపోయి సడన్గా తగ్గడం మొదలవుతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ అన్నది చాలా ఎఫెక్ట్ చేసేస్తుంది ఉమెన్ బాడీ మీద. తన పేగులు సరిగ్గా మూవ్ అవ్వదు, దానివల్ల constipation, gaseous distension, bloating, mind disturbances, mood disturbances, depression, ఇవన్నీ కూడా బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా వీళ్ళలో చూస్తూ ఉంటాం.
ఓకే.
సో ఈ యూజువల్గా కొంచెం పీరియడ్స్ ముందు ఇలాగా కంప్లైంట్ చేసే వాళ్ళది it's actually good sign. అంటే ఏంటంటే వాళ్ళు టైంకి ఓవ్యులేట్ అవుతున్నారు, ఆ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉంది అని, అంటే వాళ్ళ హార్మోన్స్ బాగా వర్క్ చేస్తున్నాయని అర్థం. బాగా సివియర్గా ఉన్న వాళ్ళకి మనం చెప్తాము ఎక్సర్సైజ్ చేస్తే చాలా మట్టుకు కంట్రోల్ చేసుకోవచ్చు, dietary changes and lifestyle changes. So బేసికల్గా ఈ ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్ ప్రతి మంత్ ఎగ్ రిలీజ్ అయ్యాక ఆ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఉంటుంది కాబట్టి పీరియడ్స్ వచ్చే ముందు బ్రెస్ట్ టెండర్నెస్, మూడ్ డిస్టర్బెన్సెస్, అంటే వాళ్ళు పేగులన్నీ కూడా కొంచెం బ్లోటింగ్, గేషియస్ డిస్టెన్షన్, కాన్స్టిపేషన్ ఇవన్నీ కూడా విమెన్లో చూడడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. అంటే అమ్మాయి ఏదైతే ఉందో వాళ్ళు చాలా సాత్వికమైన ఫుడ్ తీసుకుంటే బెస్ట్ అంటారు.
డెఫినెట్గా మంచి ఎఫెక్ట్ ఉంటుందండి. స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేసుకొని టైంకి తిని కొంచెం ఈజీగా డైజెస్టబుల్ ఫుడ్ తింటే డెఫినెట్గా వాళ్ళ సిమ్టమ్స్ చాలా మటుకు బెటర్ అవుతుంది.
ఓకే. ఆ టైంలో ఎక్సర్సైజ్ అనేది ఎంతవరకు సజెస్ట్ చేస్తారు?
సి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చండి. There is యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో మీరు స్విమ్, I mean periods అప్పుడు you can swim, you can cycle, you can do anything. కాకపోతే మీ బాడీ మీకు ఎంత సహకరిస్తుంది అనేది. ఒక అమ్మాయి పీరియడ్స్లో మ్యారథాన్స్ కూడా రన్ చేయగలరు, ఒక అమ్మాయి పీరియడ్స్లో కనీసం బెడ్ కూడా దిగలేరు. సో ఒక్కొక్కరి శారీరక తత్వం అలాంటి. So just respect your body. If your body is not cooperating, నేను నడవలేను అంటే టేక్ సమ్ రెస్ట్. సో మీకు ఎట్లా అనిపిస్తుంటే అట్లా చేయడం. అలాగా ఎవరో ఒక అమ్మాయి పీరియడ్స్లో కూడా అన్ని పనులు చేయగలరంటే she is different, her body is different.
Okay.
So డెఫినెట్గా పీరియడ్స్ అప్పుడు కొంచెం బాడీలో మనకి పెయిన్ ఉండడం కానీ ఒక రకమైన మెంటల్గా డల్ ఉండడం అనేది చాలా సహజం. So nothing to feel about it. If possible ఇప్పుడు కొంతమంది వర్కింగ్ ఉమెన్ ఉంటారు, ఆ కపుల్ ఆఫ్ డేస్ రెస్ట్ తీసుకుంటే కూడా లీవ్ పెట్టి she will feel better.
కొంతమందిలో ఆ టైం అప్పుడు పొత్తి కడుపులో నొప్పి అనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు, ఎందువల్ల అంటారు?
దీన్ని యూజువల్గా పీరియడ్స్ అప్పుడు ఏమవుతుందంటేనండి, గర్భసంచి అంటే జస్ట్ ఒక కండ, అదొక మజిల్ అనమాట, ఒక మజిల్ లేయర్ అది అంతే. సో పీరియడ్స్ అప్పుడు ఆ లోపల ఉన్న బ్లడ్ని బయటకు పుష్ చేయడానికి యూట్రస్ కాంట్రాక్ట్ అవుతుంది. అదే కాకుండా చాలా బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల కంజెషన్ అంట, పెల్విక్ కంజెషన్ ఉంటుంది. దీనివల్ల కొంచెం పొత్తి కడుపులో పెయిన్, ముందరే మూత్ర సంచి ఉంటుంది కాబట్టి ఆ మూత్ర సంచి కూడా ఇరిటబుల్ అయ్యి ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళాలనిపించడం, లేదా వెనకాలే మోషన్ వెళ్ళే పేగు ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ఉండడం కానీ, ఆ పెయిన్కి అసలు మోషన్ కూడా పాస్ చేయలేకపోవడం, ఇవన్నీ కూడా కామన్ అండి. So pelvic pain is common in periods. కొంతమందికి చాలా సివియర్ ఉంటుంది, చాలా సివియర్. ఎందుకంటే when the blood is actually coming out of the uterus, cervical dilatation అవుతుంది. అంటే గర్భసంచి మూతిని మనం సర్విక్స్ అంటాం. ఎప్పుడైతే అది ఓపెన్ అవుతుంది, it's very painful, that's very painful. And కొన్ని కొన్నిసార్లు ఆ డైలిటేషన్ వామిటింగ్స్ కూడా వస్తాయి. చాలామంది చిన్న పిల్లలు, టీనేజ్ గర్ల్స్ పీరియడ్స్ అప్పుడు they vomit because ఆ డైలిటేషన్కి ఆ పెయిన్ కూడా they feel like vomiting అనమాట.
ఓకే, hygiene గురించి మనం మాట్లాడుకున్నట్టయితే వాళ్ళు యూజ్ చేసే శానిటరీ నాప్కిన్స్ కానీ, లేదంటే ఈ మధ్య కాలంలో వాళ్ళు యూజ్ చేస్తున్న కప్స్ కానీ ఎంతవరకు సజెస్టబుల్, ఎంత పీరియడ్లో వాళ్ళు చేంజ్ చేయాలి, దీని మీద వాళ్ళకు ఎంతవరకు అవేర్నెస్ ఉండాలి?
సో it's common. Yes, okay సి బేసికల్గా హైజీన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి for every woman, especially during periods. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని పీరియడ్స్ ఆఫ్ అంటే కొంత సమయం సమయాలలో, లైక్ పీరియడ్ సమయంలో కానీ, లేదా ఇప్పుడే డెలివరీ అయిన సమయంలో కానీ, ఇలాంటి, లేదా ఇప్పుడు మిస్క్యారేజ్ అయిన సమయంలో, ఆ టైంలో ఏంటంటే యూట్రస్ ఎక్కువగా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో బ్లడ్ బ్లడ్ ఉంటుంది కాబట్టి బ్లడ్ is a very, అంటే బ్యాక్టీరియా ఈజీగా గ్రో అయ్యే ఒక మీడియా అన్నమాట. సో ఆ టైంలో కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉండి ఎలాంటి చిన్న ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉన్నా టక్మన్ క్యాచ్ చేసేస్తుంది యూట్రస్. సో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే పొత్తి కడుపులో నొప్పి, ట్యూబల్ బ్లాక్స్, ఇన్ఫర్టిలిటీ, ఇంకా కంటిన్యూస్ క్రానిక్ పెల్విక్ పెయిన్ కింద కన్వర్ట్ అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో డెఫినెట్గా hygiene plays a major role. So నా యూజువల్గా ఇండియన్ విమెన్లో ఏంటంటే యూజువల్గా మ్యారేజ్ అవ్వకముందు ఇంట్ వెజనా లోపల ఇన్సర్ట్ చేసే ట్యాంపూన్స్ కానీ కప్స్ కానీ ఎక్కువగా మన ఇండియన్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు వాడడం అనేది తక్కువ చూస్తాం. సో రెగ్యులర్గా నాప్కిన్స్ వాడుకుంటారు. మ్యారేజ్ అయ్యాక usually we advise cups, but there are certain people వాడకూడదు అనే అలా ఏమీ లేదు. సో టీనేజ్ గర్ల్స్ కూడా కప్స్ వాడడం అనేది చూస్తూ ఉంటాం. యూజువల్గా మ్యారేజ్ అయినాకనే, అంటే వర్జిన్స్కి we usually don't advise any internal scans కానీ, లేదంటే ఇంటర్నల్గా పెట్టుకునేవి యూజువల్గా మన ఇండియన్ సినారియోలో we don't allow. So కాకపోతే ఇప్పుడు అందరూ కప్స్, ట్యాంపూన్స్ ఇవన్నీ వాడుతున్నారు. కాకపోతే వీటితోటి కేర్ఫుల్గా ఉండాలి. మీరు ఆ ట్యా ఆ కప్ని Every eight hours or twelve అవర్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం, అది క్లీనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో అండ్ ట్యాంపూన్స్ లాంటివి చేంజ్ చేసుకోకపోతే ఏంటంటే ఒక there something called toxic shock syndrome. ఈ ట్యాంపూన్స్ ఒకవేళ మర్చిపోతే వెజైనాలో అవి బ్లడ్ లోడెడ్ ట్యాంపూన్ కాబట్టి వెంటనే ఇన్ఫెక్ట్ అయ్యి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది ఇన్ఫెక్షన్ ఇమ్మీడియట్గా. So that is affects the body. Rare condition అయినప్పటికీ కూడా ఇది అవుతాయి. సో కేర్ఫుల్గా ఉండి ప్యాడ్స్ మార్చుకోకపోతే ఏంటంటే లాంగ్ రన్లో infertility problems, chronic pelvic pain వీటి కింద ప్రజెంట్ అవుతాయి.
ఓకే. వెజనల్ క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అంటారు. ఈ ఇన్ఫెక్షన్స్ దానికి దారి తీయొచ్చని ఎంతవరకు?
సో యూజువల్గా ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ సర్వైకల్ క్యాన్సర్స్కి చాలా ఎక్కువ ఉంటుందండి. సో వెజనల్ ఇన్ఫెక్షన్స్ కంటా కూడా వెజనల్ జెనెటిక్గా ఈ వెజనల్ క్యాన్సర్స్ అన్నది ఎక్కువ. సో స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండి ఆ స్కిన్వి క్యాన్సర్ కింద మారే ఛాన్స్, కొన్ని ఎథనిక్ బ్యాక్గ్రౌండ్స్కి ఎక్కువ వెజనల్ క్యాన్సర్స్ వస్తాయి.
ఓకే. అయితే ఎప్పుడైతే ఈ పీరియడ్స్ అనేది ఆగిపోతాయో, ఆగిపోయి ఆ తర్వాత మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఈ స్పాటింగ్ వాళ్ళు గమనించినట్టయితే అది చాలా పెద్ద డిసీజ్ కింద మారే ఉంది ఛాన్స్ అని చెప్పేసి అంటారు.
అవును అవును అవునండి,
అది మిథ్యా, ఎంతవరకు నిజం? ఎలాంటి వ్యాధులు రావచ్చు అంటారు?
చాలా నిజమండి. సో యూజువల్గా ఏంటంటే ప్రతి స్త్రీ థర్టీన్, మీరు ఇందాకన్నా ట్వెల్వ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో పీరియడ్ స్టార్ట్ అయితే కనుక అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు పీరియడ్స్ వస్తాయి. So this is the reproductive age group అనమాట. సో ఫిఫ్టీ ఇయర్స్కి ఇండియన్ ఉమెన్కి ఫిఫ్టీ టు ఫిఫ్టీ టూ లోపల మెనోపాజ్ అనేది సెట్ అవుతుంది. మెనోపాజ్ అంటే ఏంటి? హార్మోన్స్ ఇంకా పనిచేయకపోవడం, ఇంకా పీరియడ్స్ రాకపోవడం. సో ఎప్పుడైతే పీరియడ్స్ వన్ ఇయర్ అంటే ట్వెల్వ్ మంత్స్ పాటు ఆగిపోయినాయో then we declare as menopause. So ఒకసారి మెనోపాజ్ వచ్చాక బ్లీడింగ్ అనేది అవ్వద్దు, అవ్వకూడదు. సో ఒక్క డ్రాప్ బ్లడ్ అయినా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవడం ముఖ్యం. అదేమన్నా యూట్రైన్ క్యాన్సరా, యూట్రైన్ పాలిప్పా, అసలు ఎందుకు బ్లీడ్ అయింది? సో వన్ ఇయర్ దాటాక వన్ ఇయర్ పాటు నో పీరియడ్స్ ఉన్నప్పుడు దాన్ని మనం మెనోపాజ్ డిక్లేర్ చేస్తాం. డిక్లేర్ చేసినాక ఒక్క డ్రాప్ బ్లడ్ అయినా కూడా వెంటనే ఎవాల్యుయేట్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. వీళ్ళల్లో almost ten percent uterine cancers ఉంటాయి.
Okay.
Ten percent is very high incidence, right? So one out of every ten cases. వీటిని మనం పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటాం. మెనోపాజ్ వచ్చాక బ్లీడింగ్ అనమాట. సో వీళ్ళని మనం వెంటనే ఎవాల్యుయేట్ చేసుకుని అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకుని గర్భసంచి లోపల ఉన్న పొర ఎంత తిక్కగా ఉంది, it should be less than four millimeters. అంతకంటే ఎక్కువ ఉంటే బయాప్సీ తీసుకోవడం, టెస్ట్కి పంపించుకోవడం, లేదంటే వేరే పాలిప్స్ ఏమైనా ఉన్నాయా, సర్వైకల్ గ్రోత్స్ ఉన్నాయా, అసలు ఎందుకు ఈ బ్లీడింగ్ అయింది అన్నది చెకప్ డెఫినెట్గా చేయించుకోవాలి.
puberty హిట్ అయిన అమ్మాయిల్లో ఏవైనా ఇలా కాంప్లికేషన్స్ ఏమైనా మనం గమనించవచ్చు అంటారా? ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు?
అంటే ఏవైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు అంటారా ఎర్లీ ఏజ్లో puberty వస్తే గనక?
సి ఎర్లీ ఏజ్లో puberty అంటే ఎక్కువ కాలం హార్మోన్స్కి ఎక్స్పోజ్ అవ్వడం అంతే కదా. ఇప్పుడు సపోజ్ ట్వెల్వ్ ఇయర్స్కి పీరియడ్స్ అయ్యాయి అనుకోండి, అదే ఎయిట్ ఇయర్స్కే పీరియడ్ స్టార్ట్ అయిన అమ్మాయికి అంటే ఇంకో ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్ట్రా హార్మోనల్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ కొంచెం పెరగచ్చు. And uterine cancer. So వీళ్ళల్లో మనము ఎండోమెట్రియోసిస్ కండిషన్ ఒకటి ఉంటుంది. సో ఇవేమైనా కొంచెం వచ్చే ఇన్సిడెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది లేట్గా స్టార్ట్ అయ్యే వాళ్ళతో కంపేర్ చేస్తే.
ఓకే, అంటే ఇవి ఎప్పుడు డయాగ్నోస్ చేయాలంటారు? వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా? ఏ ఏజ్లో బయటపడతాయి?
సో యూజువల్గా వీళ్ళకి ఒకసారి eighteen years nineteen years period irregularity రావడం కానీ, సివియర్ పెయిన్ అబ్డమిన్ రావడం, వాళ్ళకి అల్ట్రాసౌండ్ స్కానింగ్స్ చేసుకుంటే కనుక కొన్ని సిస్ట్లు ఉండడం ఓవరీస్లో, దాన్ని మనం ఎండోమెట్రియోటిక్ చాక్లెట్ సిస్ట్ అంటాము. లేదంటే ఏమైనా సెల్ఫ్ ఎగ్జామినేషన్ వల్ల బ్రెస్ట్ మాసెస్ రావచ్చు. సో వాళ్ళకి ఎప్పుడైనా సిమ్టమ్ వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది నా సిమ్టమ్ అని చెప్తే ఎవాల్యుయేట్ చేయించుకోవడం చాలా ముఖ్యం.
రైట్ అండి, thank you so much.
Thanks.